దర్శకధీరుడు SS Rajamouli వారణాసి చిత్రంతో భారతీయ సినిమా స్థాయిని మరో మెట్టు ఎక్కించేందుకు సిద్ధమవుతున్నారు. బాహుబలి, ఆర్ఆర్ వంటి చిత్రాలతో తెలుగు సినిమాకు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చిన జక్కన్న ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి ఒక భారీ అడ్వెంచరస్ వండర్ను సృష్టిస్తున్నారు. హాలీవుడ్ ప్రమాణాలకు ఏమాత్రం తీసిపోని విధంగా అత్యున్నత సాంకేతిక విలువలతో ఈ సినిమా తెరకెక్కుతుండడం విశేషం. ఈ చిత్రంలో మహేష్ బాబు మునుపెన్నడూ చూడని సరికొత్త మేకోవర్లో కనిపించబోతున్నారని సమాచారం. గ్లోబల్ బ్యూటీ Priyanka Chopra కథానాయికగా నటిస్తుండగా మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్ పాత్రలో మెరవనున్నారు. ఈ క్రేజీ కాంబినేషన్ కారణంగా సినిమాకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సోషల్ మీడియాలో భారీ స్థాయిలో వైరల్ అవుతోంది. ప్రస్తుతం చిత్ర యూనిట్ ఈ ఏడాది చివరి నాటికి షూటింగ్ను పూర్తి చేయాలనే పట్టుదలతో పనిచేస్తోంది. వారణాసి చిత్రం థియేటర్లోకి రాకముందే సినీ వర్గాల్లో ఒక సంచలనంగా మారింది. ఈ ప్రాజెక్టు తర్వాత మహేష్ బాబు చేయబోయే తదుపరి చిత్రాల గురించి అటు ఇండస్ట్రీలోనూ ఇటు అభిమానుల్లోనూ ఇప్పటినుంచే విపరీతమైన ఆసక్తి నెలకొంది. వారణాసి సినిమాతో వచ్చే గ్లోబల్ క్రేజ్ను దృష్టిలో ఉంచుకుని మహేష్ బాబుతో సినిమాలు చేయటానికి టాలీవుడ్లోని అగ్ర నిర్మాణ సంస్థలు పోటీ పడుతున్నాయి. ముఖ్యంగా మైత్రి మూవీ మేకర్స్ సంస్థ సూపర్ స్టార్తో ప్రాజెక్టు ఓకే చేయించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇప్పటికే నిర్మాత నవీన్ ఎర్నేని, మహేష్ బాబు మధ్య కథాంశాలు, అలాగే దర్శకుల విషయంలో ప్రాథమిక చర్చలు జరిగినట్లు ఫిలిం నగర్ టాక్. కేవలం మైత్రి మూవీ మేకర్స్ మాత్రమే కాకుండా కేజీఎఫ్, సలార్ వంటి పాన్ ఇండియా హిట్లను అందించిన హోంబలే ఫిలిమ్స్ కూడా బాబు కాల్ షీట్స్ కోసం ప్రయత్నాలు చేస్తోంది. వీరితో పాటు కోలీవుడ్ దిగ్గజ సంస్థ సన్ పిక్చర్స్ కూడా రేసులో ఉన్నట్లు తెలుస్తోంది. మహేష్ బాబు తన తదుపరి అడుగు ఎటు వేస్తారో తెలుసుకోవాలని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. టాలీవుడ్ మాత్రమే కాకుండా బాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్లు సైతం మహేష్ బాబుతో సినిమా చేయటానికి క్యూ కడుతున్నారట. వారణాసి తర్వాత మహేష్ బాబు ఇమేజ్ అంతర్జాతీయ స్థాయికి చేరుతుందనే నమ్మకంతో భారీ ఆఫర్లు వస్తున్నాయని తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికి మహేష్ తన పూర్తి దృష్టిని వారణాసిపైనే ఉంచారు. మరి జక్కన్న సినిమా తర్వాత మహేష్ బాబు ఎవరికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారో వేచి చూడాల్సిందే.